మీ యాక్టింగ్ చూసిన మేడం చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా, వాట్సాప్ చెప్పాను. Congratulation madam, cinema blockbuster కొట్టినందుకు. మళ్ళీ ఒక రెడీ సినిమా గుర్తొచ్చింది. కానీ ఎలివేషన్స్ కానీ, హీరో యాక్టింగ్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్, ప్రతి సీన్ సీన్ చూసినా కూడా మాకు ఎంజాయ్ చేస్తాం. ఎక్కడ బోరింగ్ లేకుండా కూడా చాలా బాగుంది సినిమా. అంటే ఈ ఈ సినిమా చూసిన మళ్ళీ ఇప్పుడు ఒక ఒక మాస్టర్ దీపావళికి వచ్చిన ఇంకా బ్లాక్ బస్టర్ కొట్టేది కాకపోయినా ఇప్పుడు వచ్చినా కూడా సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఈ వచ్చిన ఫ్రైడే రోజు సినిమా ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సినిమా మాత్రం చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Super super super.
భయ్యా సినిమా ఇప్పుడే చూసి సినిమా భయ్యా, డప్పు కొడితే వస్తుంది డమ్ డమ్ అని, ఇప్పుడే వచ్చేసి ధూమ్ ధామ్. ఇంత మంచి సినిమా భయ్యా, నవ్వి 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 చచ్చిపోయాం భయ్యా. నిజంగా నా వెనకాల కూర్చున్న అనేది ఎగిరెగిరి నవ్వింది భయ్యా. ఇంత మంచి సినిమా, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి భయ్యా. ఇంత మంచి సినిమా తీసుకొచ్చినందుకు మా మంచి డైరెక్టర్ గారికి కానీ యాక్టర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా thanks చెప్తున్నా. మీరు ఈ సినిమా అస్సలు మిస్ అవ్వద్దు. ఈ సినిమా మీరు మిస్ అయ్యారంటే ఎంత మంచి సినిమా మిస్ అయ్యానని అనుకుంటారు. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే నవ్వాలి, అలా నవ్వాలంటే ఈ సినిమాకి రావాలి. సినిమా అయితే చాలా బాగుంది భయ్యా.
ధూమ్ ధామ్ భయ్య, నిజంగా ఫుల్ లెంత్ కామెడీ కానీ, ఆ లవ్ ట్రాక్ కానీ, ఎమోషనల్ కానీ, ఏదో పదే గ్లామర్ కానీ, అసలు మామూలు లేదు, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చూసారు కదా, రచ్చ మామూలు రచ్చ దొరకలేదు. సూపర్ డూపర్ హిట్ భయ్యా. ఇలాంటి సినిమా మళ్ళీ రాదు, ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడాలి. ధూమ్ ధామ్ మంచి మామూలు లేదు, ఊర మాత హీరో అయితే ఆ కామెడీ టైమింగ్ కానీ, అసలు ఆ లవ్ ట్రాక్ ఎమోషనల్ కానీ, సాయి కుమార్ గారి యాక్టింగ్ కానీ అసలు చాలా చాలా బాగుంది. అసలు ఆ లొకేషన్స్ కానీ, హెబ్బా పటేల్ గారి యాక్టింగ్ కానీ, నిజంగా డైరెక్టర్ మంచి స్టోరీ, మంచి ఆర్టిస్ట్ తీసుకున్నారు. అలాగే ప్రొడ్యూసర్ గారు ఫుల్ కలెక్షన్ అండి. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. చాలా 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 బాగుంది. సూపర్ హిట్ మూవీ ఇచ్చారు. చాలా రోజులు ఒక మంచి సినిమా, ఫుల్ లెంత్ కామెడీగా, హ్యాపీగా కొంచెం మీ పిల్ల పాపలతో అలాగే ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన సినిమా ఏదైనా ఉంటే ధూమ్ ధామ్ సినిమా చాలా బాగుంది.
ధూమ్ ధామ్ సినిమా చూసినామన్నా, సూపర్ మూవీ. ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ చూసినాను. నాకైతే ఒకప్పుడు సినిమా ఎట్లా చేసాను, డి సినిమా ఎంత ఎంటర్టైన్మెంట్ ఉండదో ఈ ఈ టైం చూసినా మళ్ళా సెకండ్ హాఫ్ అయితే సూపర్. వెన్నెల కిషోర్ అయితే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసిండు. ఆయన అసలు ఆయన సార్ గురించి చెప్పే అవసరం లేదు, అంత పర్ఫెక్ట్ చేసిండు. విభా హీరోని కూడా బాగా చేసింది, హీరో కూడా బాగా చేశారు, సాయి కుమార్ కూడా సార్ బాగా చేశారు. మూవీ అయితే ఎక్సలెంట్ సార్. మూవీ అయితే నాకు బాగా నచ్చింది. మ్యూజిక్ అది మ- మంగళి పాటిన పాట ఉంది, సూపర్ ఎక్సలెంట్ పాట, అది బాగుంది బీట్. Thank you.
నా ధూమ్ ధామ్ మూవీ మస్తు ధూమ్ ధామ్ చేసిన. యాక్చువల్లీ యాక్చువల్లీ మల్లెపూల అనే సాంగ్ వచ్చేసి నేను ఏ సినిమాలో అనుకున్నా, ఈ సినిమాలో ఉంది. సో సెకండ్ హాఫ్ లో మాత్రం next level comedy, Vennela Kishore comedy అయితే పిండేశాడు భయ్య. రోజు రోజుకి పీక్స్ కామెడీ చేస్తున్నారు. ఫస్ట్ ర్యాంక్ మూవీలోనే వీళ్ళిద్దరు కామెడీ చాలా బాగుంటది. సో మళ్ళీ దీంట్లో రిపీట్ చేశారు. వన్ అండ్ హాఫ్ అవర్ ఒక పెళ్లిలో కామెడీ ఉంటది. ప్రతి ఒక్కరు చాలా బాగా యాక్ట్ చేశారు. వెన్నెల కిషోర్ ఎక్స్ప్రెషన్ అయితే నెక్స్ట్ లెవెల్ పీక్స్ అని చెప్పొచ్చు. హీరో గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ మల్లెపూల దానికైతే మన పెద్ద హీరోకే థియేటర్ లో లేచి డాన్స్ చేస్తారు. ఈ సాంగ్ అయితే మంగ్లీ పాడిన సాంగ్ అయితే ధూమ్ ధామ్ గా చేస్తున్నారు. సాయి కుమార్ గారు కూడా మంచి కార్యం చేశారు. సో చాలా బాగుంది. హెబ్బా పటేల్ కూడా చాలా బాగా బ్యూటిఫుల్ గా కనిపించారు. సో అందరు కంప్లీట్ ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. Thank you.
అన్న ఇప్పుడే చూశాను ధూమ్ ధామ్ సినిమా. నిజంగా ఏమన్నా సినిమా అన్న, నిజంగా డైరెక్టర్ కత్తులతో చంపుతారు, బాంబులతో చంపుతారు, గన్స్ తో చంపుతారు, కానీ కామెడీతో నవ్వి నవ్వి చంపడం అంటే ఇదే అన్నమాట. హిలేరియస్ కామెడీ అనమాట. సెకండ్ హాఫ్ మొత్తం వెన్నెల కిషోర్ వచ్చిన కానించి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫాదర్ అండ్ సన్ మధ్య ఉన్న లవ్ గాని ఎమోషన్ గాని చాలా బాగా చూపించారు. సాయి కుమార్ గారి యాక్టింగ్, హెబ్బా పటేల్ యాక్టింగ్, తన లవ్ సీన్స్, హీరో గారి పెర్ఫార్మెన్స్ అయితే సోలో పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. డాన్సులు చేశారు, ఫైట్స్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో ఒక కూల్ పెర్ఫార్మెన్స్, ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడాల్సిన సినిమా అనమాట ధూమ్ ధామ్. మ్యూజిక్ బాగుంది, స్టోరీ బాగుంది, ఆ కనెక్షన్స్ బాగున్నాయి. సో మీరైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. థియేటర్కి వచ్చి చూడండి ధూమ్ ధామ్ సినిమా.
ధూమ్ ధామ్ సినిమా చూస్తే మన సినిమా మాత్రం చాలా బాగుంది. ఇది ఒక సినిమా కొత్త డిఫరెంట్ సినిమా, అంటే సినిమా చాలా బ్లాక్ బస్టర్ మూవీ. మళ్ళీ కనుక ఒక రెడీ సినిమా గుర్తొచ్చింది. కామెడీ కానీ, సీన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ మళ్ళీ చూస్తే మాత్రం మళ్ళీ అనిపిస్తుంది. అంతా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తే మన సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. వెన్నెల కిషోర్ యాక్టింగ్ చూస్తే మాత్రం చాలా బాగా చేసిండు. చాలా పెద్ద మనం కామెడీ చూసాం, వెన్నెల కిషోర్ కామెడీ. ఈ సినిమాలో కామెడీ మాత్రం దుమ్ములేసిపోయింది. ఎక్కడ బోరింగ్ లేకుండా బాగా చేసిండు. చిన్న సినిమా పెద్ద సినిమా తీసుకొచ్చింది. Super super super.
Bro Dhoom Dhaam movie అయితే మూవీ ఎక్స్ట్రాడినరీ ఉంది బ్రో, మామూలుగా లేదు. ఫస్ట్ ర్యాంక్ రాజు చదువుకునే బిడ్డ లెక్క ఒకప్పుడు మనకు అందరికి పరిచయం అయ్యి ఎగ్జామ్ లవర్ బాయ్గా మారిపోయి ఒక మంచి మూవీ ఇచ్చాడు ధూమ్ ధామ్ అనుకుంటూ. మంచి సంబరాలతోటి మంచి ఒక ఎంటర్టైన్మెంట్ తోటి ఉంది. ఇది ఈ స్క్రీన్ ప్లేలో కూడా మామూలుగా లేదు, ఒక కామెడీ జోనర్ అంతా. దీంట్లో హీరోయిన్ హెబ్బా పటేల్ గారు ఉన్నారు, అబ్బా అని చెప్పాలి. ఫస్ట్ ర్యాంక్ రాజు హెబ్బా పటేల్ గారు నటించిన ఈ ధూమ్ ధామ్ మూవీ అయితే ఎక్స్ట్రాడినరీ. ఇంకొకటి వెన్నెల కిషోర్ రాగానే హైప్ మొత్తం థియేటర్లో ఒక ఎక్సైట్మెంట్ లేని, ఎక్కడ లేని ఒక ఎక్సైట్మెంట్ వెన్నెల కిషోర్ గారిని అయితే చూసి. ఆయన కామెడీ అంటేనే కామెడీ సీన్స్ మామూలుగా పండలో ఒక ఎక్స్ట్రాడినరీగా పండాయి. అదేవిధంగా ఈ మూవీలో మనం కంపారిజన్ ప్రీవియస్ మూవీస్కి మన ఫస్ట్ ర్యాంక్ రాజు చాలా రోజుల తర్వాత వచ్చాడు మూవీకి అయితే. అండ్ దీంట్లో హెబ్బా పటేల్ గారు ప్రీవియస్ మూవీస్ కూడా ఈ మూవీలో మంచిగా చేశారు యాక్టింగ్ కూడా. అండ్ వెన్నెల కిషోర్ మామూలుగా పేరు పెట్టడమే తక్కువ వెన్నెల కిషోర్ గారికి. మన లాస్ట్ మూవీ మామూలుగా లేదు, మన మత్తు వదలరా టూ దాంట్లో కూడా బాగుంది, దీంట్లో కూడా చాలా బాగా చేశారు కామెడీ కూడా.
డైరెక్షన్ బాగుంది, కామెడీ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే చాలా
సెకండ్ హాఫ్ వెన్నెల కిషోర్ గిరిధర్ది హైలైట్, అల్టిమేట్ ఉంది కామెడీ.
Definitely hit movie.
Mangli గారి స్పెషల్ సాంగ్ కూడా ఒకటి.
మంగ్లీ బాగుంది, అది హైలైట్ హైలైట్.
ఎప్పటిలాగానే ప్రతి సినిమాలు రీసెంట్ గా బాగానే ఇస్తుంది, బాగానే
హెబ్బా గారి పర్ఫార్మెన్స్ ఎలా?
బాగుంది.
Dhoom Dhaam full time entertainment,
Hero first hero second movie అనుకుంటా, first rank Raju.
full entertainment picture. చాలా అంటే చాలా బాగుంది. కామెడీ మటుకు second half next level.
సినిమా definitely cinema Enjoy చేయొచ్చు, మంచి మంచి
హైలైట్స్ ఏమున్నాయి మా?
Vennela Kishore Giridhar గారిది అయితే చాలా చాలా నచ్చింది.
హైలైట్స్ లేదండి, కామెడీ బాగుంది. సెకండ్ హాఫ్ మొత్తం through out second half enjoy చేసాము. వెన్నెల కిషోర్ గారు, గిరిధరు ఆ, ఆయన ఉన్నారు కదా, అతని పేరు బెనర్జీ గారు, యాక్టర్స్ చాలా బాగా చేశారు.
బెనర్జీ. సాయి.
ఎక్స్ప్రెషన్స్ కానీ మంచిగా ఉన్నాయి. వెన్నెల కిషోర్ హైలైట్ అని చెప్పి.
సాయి కుమార్ గారి యాక్షన్ పర్ఫార్మెన్స్,
సాయి కుమార్ గారు యాక్షన్, ఎమోషన్స్ ఎమోషన్ కూడా బాగుంది.
స్టోరీ ఏంటి అంటే రొటీన్ స్టోరీయా అంటే ఫ్యామిలీ అంటే?
స్టోరీ అనేది రొటీన్ అని చెప్పొచ్చు, కానీ తీసే స్క్రీన్ ప్లే బాగా చేశారు. స్క్రీన్ ప్లే బాగా చేశారు.
లవ్ ట్రాక్ ఇద్దరు.